Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్ గురించి ఏమనుకుంటున్నారు, లేదంటే ఇక్కడ మీకు సంబంధించి తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, తన ఉద్దేశం ఏంటి, మీ రిలేషన్ని దూరం చేసినందుకు అంటే ఇక్కడ అంటే మీరు మీ పర్సన్ సపరేషన్లో ఉండడం కానీ, లేదంటే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ స్టక్ ఎనర్జీ అంటే సడన్గా మీ రిలేషన్ అనేది స్టక్ చేయడం, on off situations, no contact situations ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా, అసలు గిల్టీగా ఏమైనా ఫీల్ అవుతున్నారా లేదా, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. High priestess. Already మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుని ఉంటే ఇలా జనరల్ రీడింగ్స్ అనేది కూడా మీరు చూడొచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఈ జనరల్ రీడింగ్స్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అది మీ లైఫ్లోకి కూడా రావాలి, మీ లైఫ్లో కూడా ఈ పాజిటివ్నెస్ అంతా కూడా జరగాలి, మీ పర్సన్లో పాజిటివ్ చేంజెస్ అనేవి రావాలి అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు.
Five of Wands, starting energy, Five of Wands అంటే మీకు మీ పర్సన్కి చాలా గొడవలు అనేవి జరిగాయి అనేది కనిపిస్తుంది. దానివల్ల ఇక్కడ ఏంటంటే స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమంది విషయంలో మీరు మీ పర్సన్ని స్టక్ ఎనర్జీలో పెట్టడం కానీ, కొంతమంది అయితే మీ పర్సన్ మీతో గొడవలు పడి, ఇక్కడ చూస్తున్నారు కదా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా ఎక్కువగా మీ మధ్య గొడవలు అనేవి జరిగాయి అనేది కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఇక్కడ రిలేషన్ అనేది స్టక్ అయిపోయింది. Six of Swords, Ten of Pentacles, Three of Cups, Knight of Cups, Knight of Swords, Nine of Wands, Five of Cups, Ace of Wands, Three of Wands, Two of Pentacles, Queen of Pentacles, the Lovers, Four of Swords, bottom of the deck Ten of Swords. Swords energy మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాండ్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ అంటే పాస్ట్లో మీ మధ్య ఏవైతే జరిగాయో ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గొడవలు, అంటే చాలా గొడవలు అనేవి జరిగాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్, వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు. మీరు మీ పర్సన్ అంటే ఇక్కడ రిలేషన్ అనేది స్టక్ అయిపోవడానికి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ఈ వ్యక్తి బ్రేక్ చేసి, అంటే ఇక్కడ మీకు వెన్నుపోటు, నమ్మక ద్రోహం ఏదైతే చేశారో, మోసం ఏదైతే చేశారో దానికి కారణమైన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా గొడవలు జరగడం మీ మధ్య. అంటే ఇక్కడ కమిట్మెంట్ గురించి కూడా గొడవలు జరిగినట్టయితే కనిపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం ఇలా అనమాట. ఇలాంటివి ఏవైతే మీ మధ్య జరిగాయో వాటికి ఈ వ్యక్తి మీతో ఇక్కడ గొడవలు పడడం కానీ, రూడ్ బిహేవియర్ అనేది చేయడం కానీ ఈ వ్యక్తి అయితే పాస్ట్లో చేశారు. ఇప్పుడు అది తలుచుకుంటూ ఏదైతే స్టక్ అయిపోయిందో మీ రిలేషన్, అది తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలతో ఉన్నారు. ఈ స్టక్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట. మళ్ళీ ఈ రిలేషన్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా రీయూనియన్ చేయాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఒక థర్డ్ పర్సన్స్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, family involvement, other persons involvement అనేది ఉండడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా ఎమోషనల్ అయిపోతున్నారు. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేస్తున్నప్పటికీ టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక ఈ వ్యక్తి చాలా సఫర్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేక మీ రిలేషన్ పరంగా స్టెబిలిటీ అనేది ఈ వ్యక్తి లేకుండా ఏదైతే చేస్తున్నారో దాన్ని తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా తలుచుకుంటున్నారు అనమాట. అంటే మీ మధ్య జరిగిన ప్రతి మూమెంట్ కూడా, అంటే మీరు బాధపడే విధంగా ఈ వ్యక్తి ఏదైతే బిహేవియర్ చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీ రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయాలి. త్రీ ఆఫ్ కప్స్ అంటే మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి ఇలా అనమాట. ఈ వ్యక్తి ఈ విధంగా ఆలోచిస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి హ్యాపీనెస్ అంతా కూడా మీ దగ్గరే ఉంది. మీతో ఉంటేనే ఈ వ్యక్తి ఎమోషనల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. నైట్ ఆఫ్ కప్స్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి రిలేషన్ని యాక్షన్ తీసుకోవాలి, మీ కమిట్మెంట్ అనేది అడగాలి ఇలా ఈ వ్యక్తి అనుకుంటున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తను పాస్ట్లో ఏదైతే మిమ్మల్ని మోసం చేశారో టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీరు ఏదైతే నమ్మకం అనేది ఈ వ్యక్తి విషయంలో పెట్టుకుంటే ఆ నమ్మకాన్ని ఈ వ్యక్తి బ్రేక్ చేశారు కదా, తన బిహేవియర్ వల్ల మిమ్మల్ని మోసం చేశారు కదా. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఆ నమ్మకం అనేది మళ్ళీ మీ దగ్గర తిరిగి పొందగలుగుతారా లేదా, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు అంటే చాలా విషయాలన్నీ కూడా మీరు షేర్ చేసుకుంటూ ఈ వ్యక్తితో మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని అన్నీ కూడా మీరు షేర్ చేసుకుంటూ ఉండేవారనమాట ఈ వ్యక్తితోటి. బట్ ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా నమ్మకంతో ఉండేవారు. రిలేషన్ అనేది రీయూనియన్ చేస్తారు, ముందుకు తీసుకువెళ్తారు అనే నమ్మకంతో ఉన్నారు. కానీ ఈ వ్యక్తి చేసిన బిహేవియర్ వల్ల నైట్ ఆఫ్ సోర్స్ అంటే మీకు సడన్గా అంటే మీ ఆలోచనలు అనేవి చాలా టెన్షన్, అంటే ఒక ఆందోళన, భయం, ఇలాంటి ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల. అంటే మీ లైఫ్ అనేది ఏ విధంగా మారిపోతుందో, మీరు ఏ విధంగా చేంజ్ అయిపోతారో, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా, ఇలా అన్నమాట. ఇలా ఈ వ్యక్తి విషయంలో మీరు చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు. అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది లేక, మీ నుంచి యాక్షన్ అనేది తీసుకునే అవకాశం లేక, ఆ వ్యక్తి నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేక మీరు చాలా బర్డన్గా ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా టెన్షన్ అనేది కూడా మీరు ఫేస్ చేశారు పాస్ట్లో ఈ వ్యక్తి రిలేషన్ వల్ల. అంటే హ్యాపీ మూమెంట్స్ కన్నా మీరు ఈ వ్యక్తి రిలేషన్లో ఒక ఆందోళన, తెలియని భయం అనేది ఎక్కువగా మీరు ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఈ వ్యక్తి ఈ రిలేషన్ని బ్రేక్ చేస్తారో, స్టక్ చేస్తారో అనే ఒక తెలియని భయంతో మీరు గడిపారు అనేది కనిపిస్తుంది. అందుకే ఈ వ్యక్తిపై మీకు పూర్తి నమ్మకం పోయింది. ఇప్పుడు అదే అనుకుంటున్నారు ఈ వ్యక్తి. అంటే తను చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో దానివల్ల మీరు ఈ వ్యక్తి విషయంలో నమ్మకాన్ని కోల్పోయారు, నమ్మకాన్ని వదిలిపెట్టారు. మీ దగ్గర ఈ వ్యక్తి నమ్మకాన్ని కోల్పోయారు. కాబట్టి ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఆ నమ్మకం అనేది మళ్ళీ ఈ వ్యక్తికి ఈ వ్యక్తిని మళ్ళీ మీరు నమ్ముతారా లేదా? అంటే గతంలో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత జెన్యున్గా ఉండేవారు, the lovers ఎంత ఎమోషనల్గా ఎఫర్ట్స్ పెట్టేవారు, ఎంత లవ్ అనేది చూపించేవారు, ఇవన్నీ కూడా మళ్ళీ మీరు ఈ వ్యక్తి విషయంలో చూపిస్తారా లేదా? ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి రిలేషన్ అనేది రీయూనియన్ చేస్తే, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ రీయూనియన్ చేస్తే కనుక మీరు ఈ వ్యక్తిని నమ్ముతారా? తిరిగి మీ దగ్గర ఆ నమ్మకాన్ని సంపాదించుకోగలుగుతారా? అంటే పాస్ట్లో ఎలా అయితే ఈ వ్యక్తి విషయంలో ఉన్నారో అంతే నమ్మకంతో ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఉంటారా? ఇలాంటి ఆలోచనలతో చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి.
త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని దూరం పెట్టి, లేదంటే వాళ్ళని ఎదిరించి వాళ్ళతో ఫైట్ చేసి, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే పాస్ట్లో వాళ్ళ గురించి మీతో ఫైట్ చేశారు కదా, ఇప్పుడు మీ గురించి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళని పక్కన పెట్టి మీ విషయంలో, మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారు, అలాగే ఇక్కడ మీరు, ఈ టూ ఆప్షన్స్లో మిమ్మల్ని చూస్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచనలు ఉన్నాయి అనేది కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు మళ్ళీ గతంలో మీరు చూపించిన ఆ ప్రేమ, అలాగే మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత నమ్మకంతో ఉన్నారో ఆ నమ్మకం అనేది మళ్ళీ ఈ వ్యక్తి పొందుతారా లేదా అనేది ఈ వ్యక్తికి తెలియని టెన్షన్ అనేది కూడా స్టార్ట్ అయ్యిందనమాట ఈ వ్యక్తి ఆలోచనలలో. నైట్ ఆఫ్ సోర్స్ చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన కెరియర్ని పక్కన పెట్టి, అంటే తను పాస్ట్లో ఏదైతే తన గురించి ఆలోచించుకున్నారో, ఎమోషనల్ అయ్యారో, ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఆ కెరియర్ని పక్కన పెట్టి మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి మీ ఆలోచనని దూరం పెట్టాలి అని చెప్పి ట్రై చేసినా కూడా దూరం పెట్టలేకపోతున్నారు, డైవర్ట్ అవ్వలేకపోతున్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి చాలా గిల్టీగా ఉంది. మళ్ళీ మీ నమ్మకం ఏదైతే ఉందో మీ దగ్గర కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి పొందుతారా లేదా అనేది ఈ వ్యక్తికి చాలా ఒక టెన్షన్ అనేది ఉంది అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకే రావాలి అని ఫీల్ అవుతున్నారు, యాక్షన్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ అనేది మనకి చూపిస్తుంది, ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అలాగే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే సెలబ్రేషన్స్. ఈ వ్యక్తి ఆలోచనలు కూడా సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి ఈ వ్యక్తి. Knight of cups. But relation అనేది రీయూనియన్ చేసినప్పటికీ కూడా మీరు ఏ విధంగా ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు? ఎందుకంటే ఒక్కసారి కోల్పోయిన ఆ నమ్మకం అనేది మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలి అంటే చాలా కష్టం. కాబట్టి ఈ వ్యక్తి తను మళ్ళీ పొందుతారా లేదా, తిరిగి నమ్మకాన్ని మీ దగ్గర సంపాదించుకోగలుగుతారా లేదా, ఇలాంటి ఆలోచనలతో చాలా టెన్షన్గా ఈ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో ఇలాంటివి అనమాట. అంటే మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, యాక్సెప్ట్ చేసిన పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఎంత నమ్మకంతో ఉన్నారో అలాంటి నమ్మకంతో ఉంటారో లేదో, ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి చాలా టెన్షన్ అనేది కూడా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ప్రజెంట్ ఎనర్జీస్లోని.
మీ ఆలోచనల్ని ఈ వ్యక్తి అయితే డైవర్ట్ చేయలేకపోతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ చెప్పాను కదా, సేమ్ ఆయనకి అదే ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the డెక్లో 10 of swords వచ్చింది కదా, సేమ్ అదే. అంటే ఈ వ్యక్తి మీకు చేసిన మోసం ఏదైతే ఉందో అది ఇప్పుడు తలుచుకుంటూ, ఆ నమ్మకం ఏదైతే పోగొట్టుకున్నారో అది తలుచుకుంటూ టూ ఆఫ్ పెంటికల్స్ ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకుని మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనే భయం ఉంది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు. అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోలేనందుకు ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకున్నా కూడా మీరు ఎలా ఈ వ్యక్తి విషయంలో ఉంటారు అనే టెన్షన్తో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. The fool అంటే స్టెప్ తీసుకోవాలా వద్దా ఇలాంటి ఆలోచనలో ఉన్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో, అంటే గతంలో ఏదైతే నమ్మకం మీ దగ్గర కోల్పోయారో మళ్ళీ దాన్ని తిరిగి సంపాదించుకోవాలి అనే ఆలోచనతో ఉన్నారు ఈ వ్యక్తి. చాలా లోన్లీ ఫీలింగ్, అంటే ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు తన పాస్ట్లో తీసుకున్న డెసిషన్ని తలుచుకుంటూ, బిహేవియర్ని తలుచుకుంటూ, మీకు కమిట్మెంట్ ఇవ్వలేక తన టాక్సిక్ బిహేవియర్. అంటే ఈ వ్యక్తి ఏంటంటే వేరే అదర్ పర్సన్స్ మాటలు కూడా విన్నారు. ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, నైబర్స్, కొలీగ్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ మాటలు విని మీ రిలేషన్ని కూడా స్టక్ చేయడం, మీతో గొడవలు పడడం అనేది కూడా కనిపిస్తుంది. ఎస్, ఈ వ్యక్తి ఆ టైంలో ఎలా ఆలోచించారంటే నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్తో తనకి అవసరం లేదు, తను హ్యాపీగా ఉంటే చాలు, ఫినాన్షియల్ కంటే మనీ పరంగా తను బాగుంటే చాలు, ఎమోషనల్గా తను హ్యాపీగా ఉంటే చాలు, తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ లైఫ్ అనేది తనకు దక్కితే చాలు, బట్ మీరేమైపోయినా పర్వాలేదు, ఇలాంటి ఆలోచనతో ఇక్కడ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. అలాంటి డెసిషన్ తీసుకున్నారు వ్యక్తి, అందుకే ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఆ కోల్పోయిన నమ్మకాన్ని మళ్ళీ పొందుతారా లేదా అనే టెన్షన్తో ఈ వ్యక్తి ఉన్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా రిలేషన్ పరంగా అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని చూస్తున్నారో ఆ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు.
చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా తనని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. 8 ఆఫ్ వాండ్స్ కమ్యూనికేషన్ అంటే ఏదైతే రిలేషన్ అనేది ఎండ్ చేశారో మళ్ళీ దాన్ని రీబర్త్ చేయాలి. మళ్ళీ మీ మధ్య కమ్యూనికేషన్ స్టక్ అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలి అనే డిసిషన్ అయితే ఈ వ్యక్తి తీసుకుంటున్నారనమాట. మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనే బాధ అంటే భయం ఉన్నప్పటికీ కూడా చాలా బోర్డన్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవడానికి యాక్షన్ తీసుకుంటారు. The magician. ఎందుకంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కాబట్టి మళ్ళీ తనే మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. తన చేతుల్లోనే ఉంది మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయడం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం కానీ ఏదైనా కూడా. కాబట్టి తనైతే కన్ఫామ్గా రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. మీరు ఎలా రియాక్ట్ అయినా కూడా ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చేసినా, అంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఇక్కడ చాలా రూడ్ బిహేవియర్ చేశారు, చాలా అబద్ధాలు చెప్పారు ఈ వ్యక్తి, మీకు చాలా సఫర్ అయ్యారు మీరు ఈ వ్యక్తి వల్ల, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కదా. బట్ ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తితో మీరు అంటే మీరే రివర్స్ ఈ వ్యక్తితో గొడవ పడినా కూడా ఎలా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఎమోషనల్గా బెండ్ అయిపోయి, అంటే ఇక్కడ మీకు అపాలజీ అనేది చెప్పి మీ కమిట్మెంట్ కోసం ఎదురు చూస్తారు, యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే కనిపిస్తుంది. తన లైఫ్లో ఎవరున్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. స్ట్రెంగ్త్, ఇప్పుడు మిమ్మల్ని చూసి భయపడుతున్నారు ఈ వ్యక్తి, అందుకే మీ ముందుకు రావాలా వద్దా అనే ఆలోచనతో ఉన్నారు. బట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే వస్తారు కన్ఫామ్గా, అంటే టైం పడుతుంది, 7 వీక్స్ పట్టొచ్చు, 7 మంత్స్ టైం పట్టొచ్చు అనమాట. ఈ వ్యక్తి అయితే వస్తారు కన్ఫామ్గా మీ లైఫ్లోకి అనేది అయితే కనిపిస్తుంది. యూనివర్స్ మీకు ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీరు ఏది సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో దానిపై మీరు ఫోకస్ పెట్టండి. కన్ఫామ్గా మీ గోల్ని మీరు రీచ్ అవుతారు. ఏదైనా కూడా మీరు సాధించగలుగుతాను అనే విధంగానే నమ్మండి. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా మీరు మిమ్మల్ని నమ్మితే కన్ఫామ్గా అదైతే మీరు సాధిస్తారు. మీకు ఆ స్టామినా ఉంది, ఏదైనా కూడా మీరు సాధించగలిగే ఆ శక్తి అనేది మీకుంది. మీరు ముందు దాన్ని నమ్మండి, అంటే మిమ్మల్ని మీరు ముందు నమ్మండి.
ఏదైనా కూడా ఫేస్ చేయగలరు. మీరు ఎక్కువగా అదర్ పర్సన్స్ అంటే మీ ఫ్రెండ్స్తో అవ్వచ్చు, నేచర్తో అవ్వచ్చు, ఎక్కువగా కనెక్ట్ అయి ఉండండి. అంటే ఒంటరిగా లోన్లీ ఫీలింగ్స్తో ఉండొద్దు. మెడిటేషన్ అనేది చెయ్యండి. మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది చేసినా, స్ట్రెస్ ఫీల్ అయినా కూడా మీరు మెడిటేషన్ అనేది చెయ్యండి. మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఏదైతే బాధపడుతున్నారో ఇక్కడ లవ్, మిమ్మల్ని దూరం పెట్టిన పర్సన్ గురించి మీరు ఏదైతే బాధపడుతున్నారో మళ్ళీ మీ వాల్యూ తెలుసుకుని మీ లైఫ్లోకి అయితే వస్తారు కన్ఫామ్గా. మళ్ళీ మీ మధ్య రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఆ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. కాబట్టి మీరు మాత్రం ప్రశాంతంగా ఉండండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ కెరియర్ గురించి మీరు ఫోకస్ చేయండి. మీరు సాధించలేనిది ఏదీ లేదు. మీరు సాధించాలి అనుకుంటే ఏదైనా కూడా సాధించగలుగుతారు. బట్ మీరేంటంటే బాధపడద్దు, వరీ అవ్వద్దు. మీ గురించి మీరు ఆలోచించుకుని మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తే మిమ్మల్ని వద్దు అన్న వాళ్ళే మీ వెనకతల వస్తారు, మీ లవ్ వాల్యూ అనేది తెలుసుకుని అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్ని ఉద్దేశించి తీసింది కాదు, జస్ట్ జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో మనకి పాజిటివ్నెస్ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా అది జరగాలి అనే విధంగా మీరు యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.